యుద్ధ పూర్ణిమ సందర్భంగా ముదోల్ మండలంలో ఏదైతే ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది బోరగంలో దురదృష్టకరం ఏదేమైనా రెండు వర్గాలు సామరస్యంగా కూర్చొని పరిష్కరించుకుంది అదే రోజు ఎస్పీ గారు కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది కలెక్టర్ గారికి కూడా ఆ రకంగా ఏ రకంగా గవర్నమెంట్ వాళ్ళు రిపోర్ట్ పంపించారు రేపు రెవెన్యూ మినిస్టర్ గారు వస్తున్నారు ఆ రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను మరి ఏ రకంగా వాళ్ళు కూర్చొని ఆ సమస్య పరిష్కరించడానికి అవకాశం ఉంటే నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తా వాళ్ళకొకటే మనీ చేస్తాం మనం కలిసిమెలిసి ఉంటే మంచిది కలిసి ఉంటే సుఖముంది అనే ఉద్దేశంతో మనం ఎన్నో తరతరాల నుంచి కలిసి ఉంటున్నాం చిన్న చిన్న విషయంలో రెండు వర్గాల్లో కూడా కొంతమంది రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు ఆ రెచ్చగొట్టే ప్రయత్నాన్ని ఎవ్వరు కూడా ప్రోత్సహించకుండా సామరస్యపూర్వంగా అధికారుల సమక్షంలో ఇరు వర్గాలు కూర్చొని ఆ సమస్య నేను గ్రామస్తులకు ఇరు వర్గాలకు కోరడం జరుగుతుంది